నమస్కారం అన్న, నాది కర్నూలు జిల్లా ఆదోని మండలం బల్లికల్ గ్రామము. నేను అవనిశుద్ధి వాడడం జరిగింది. యూట్యూబ్ ద్వారా అవనిశుద్ధి తెలుసుకొని అవనిశుద్ధి రైతులు వాడడం చూసుకేసి వాళ్ళు రైతులకు ఫోన్ చేసి కనుక్కొని అవనిశుద్ధి బుక్ చేసుకొని మనం వాడడం జరిగింది. అది వాడిన తర్వాత మందులు ఎరువులు వేసే తక్కువ అయింది. ఎర్రగైపోయింది, చేనంతా ఎర్రగైపోయింది. అవనిశుద్ధి వేసినప్పటి నుండి తక్కువ అయిపోయింది. చిగురు ఇగురు అంతా బాగా వచ్చింది. అది కాక మరి వాళ్ళదే చీటో ప్రాణ్య వాడినాను. వాడిన తర్వాత మొక్క గిగ్గ రాలుకోకుండా కాపు సెట్ అయింది, బాగా సెట్ అయింది. పక్కన పొలాలు నా పొలం చూసుకేసి కూడా పక్కన పొలాలు తీసుకుని కేసి వాళ్ళది కూడా కాపు రాలిపోతుండే. చీటో ప్రాణ్య వాళ్ళు కూడా వాడినారు, అవనిశుద్ధి కూడా వాడినారు. ఇప్పుడు కాపు బాగా సెట్ అయ్యి బాగుండేది. గ్రోతింగ్ గీతింగ్ కాపు కూడా బాగా పట్టింది అన్నారు. ఈ ప్యాకెట్ ఎవరైనా వాడుకోవచ్చు. చిన్న ప్యాకెట్ అయినా కూడా దీని పనితనము బాగుంది. ఇది ఏ రైతైనా వాడుకోవచ్చు. మనము వేసుకునే దుక్కిలో మందులు కూడా తక్కువ అవుతున్నాయి. ఇది ఏ రైతైనా వాడుకోవచ్చు. అందరికి నమస్కారం.